రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం, స్థానిక డిపిఆర్ఓ గారి ఆదేశాలతోని ప్రతి గ్రామంలో పరిశుభ్రతను, పచ్చదనాన్ని పెంచుకుందాం, అందరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని ఆరోగ్యంగా ఉండాలని, అలాగే అందరం మొక్కలు నాటే అలవాటు నేర్చుకొని కనీసం మనిషికి ఒక్క మొక్కనన్న నాటి అవి చెట్లుగా ఎదిగేంత వరకు కాపాడుకొని రేపటి భావితరాలకు బంగారు బాట వేయాలని ఆకాంక్షిస్తూ, మరి ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరిస్తూ ఆరు గ్యారంటీల మీద ఒక చక్కని పాట.
సంక్షేమ పథకాలు సందమామ, పల్లె పల్లె చేరవచ్చ సందమామ. సంక్షేమ పథకాలు చందమామ, పల్లె పల్లె చేరవచ్చ సందమామ. అభివృద్ధికి బాటలేస్తూ సందమామ, ప్రజాపాలనొచ్చినాది సందమామ. అభివృద్ధికి బాటలేస్తూ సందమామ, ప్రజాపాలనొచ్చినాది సందమామ. ఇందిరమ్మ ఇళ్ళతోని సందమామ, కుటుంబ రంది బాప ఆ ఉద్యమకారులకు ఆ ఇంటి స్థలాలు ఇచ్చు, అలా ఇంటి జాగ ఉన్నోళ్లకు సందమామ, ఐదు లక్షలు ఇచ్చునంట సందమామ. ఇంటి జాగ ఉన్నోళ్ళకు సందమామ, ఐదు లక్షలు ఇచ్చునంట సందమామ. ఆడబిడ్డ అవసరాలకు ఆ రెండు వేల ఐదు వందలు ఆ మహిళా మనులందరికీ ఆర్టీసీ బస్సులెత్తే అరే రెండు వందల యూనిట్లు సందమామ, గృహజ్యోతై వెలుగుతుంది సందమామ. రెండు వందల యూనిట్లు సందమామ, గృహజ్యోతై వెలుగుతుంది సందమామ. ఐదు వందలకే గ్యాసు ప్రతి అవ్వ ఇల్లు చేరుతుంది. ఏటా పదిహేను వేలు ఆ రైతన్నకు అందించే అరే వ్యవసాయ కూలీలకు సందమామ, పన్నెండు వేలు ఇచ్చు సందమామ. వ్యవసాయ కూలీలకు సందమామ, పన్నెండు వేలు ఇచ్చు సందమామ. ఆ సంక్షేమ పథకాలు సందమామ, పల్లె పల్లె చేరవచ్చు సందమామ. సంక్షేమ పథకాలు సందమామ, పల్లె పల్లె చేరవచ్చు సందమామ. మన పల్లె పల్లె చేరవచ్చు సందమామ. మన పల్లె పల్లె చేరవచ్చు సందమామ. మన పల్లె పల్లె చేరవచ్చు సందమామ.